Welcome to tr9tv special news. నేను నీరజ. సుదీర్ఘ ఉద్యమ పోరాటం అతనిది. తన జాతి కోసం తపించే హృదయం అది. పదవులు ఆశించకుండా తాను నమ్మిన సిద్ధాంతాన్ని అనుసరిస్తూ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని నెలకొల్పి నిర్విరామంగా నేటికీ పోరాడుతున్న మందకృష్ణ మాదిగ తన జాతి ఉన్నతి కోసం, ఎస్సీ వర్గీకరణ కోసం, రిజర్వేషన్ల అమలు కోసం అవిశ్రాంతంగా శ్రమిస్తున్న మందకృష్ణ మాదిగ పోరాట స్ఫూర్తిని, నిజాయితీని, పదవి ఆశించని నాయకత్వాన్ని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డును ప్రకటించింది. చరిత్రలో తనకంటూ ఓ పేజీ రాసుకున్న ఆ నేతకు మరో ఆభరణంగా నిలిచింది పద్మశ్రీ. మందకృష్ణ మాదిగ యొక్క జీవన ప్రస్థానాన్ని గురించి నేటి కార్యక్రమంలో తెలుసుకుందాం. ఎస్సీ కులాల్లో ఎక్కువ రిజర్వేషన్స్ అందులోని ఇతర కులాల వారే అనుభవిస్తున్నారని తెలుసుకొని ఎస్సీలను వర్గీకరించాలని గత 3 దశాబ్దాలుగా ఉద్యమాన్ని నడిపిస్తున్న నాయకుడు. అంతేకాదు, ప్రస్తుత ప్రభుత్వం అందిస్తున్న ఆరోగ్యశ్రీ, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆయుష్మాన్ భారత్ పథకాల వెనక స్ఫూర్తి కూడా మందకృష్ణ మాదిగ అని చెప్పాలి. అప్పట్లో దివ్యాంగులు, గుండె సంబంధిత వ్యాధులతో పోరాడుతున్న చిన్నారుల వైద్య చికిత్స కోసం ఆందోళనలు నిర్వహించి ఈ పథకాలు ప్రభుత్వాలు అమలు చేసేలా చేయడంలో సఫలీకృతులయ్యారు మందకృష్ణ మాదిగ. మందకృష్ణ 1965 జులై 7న ఉమ్మడి వరంగల్ జిల్లాలో న్యూషాయంపేటలో మంద కొమరయ్య, కొమరమ్మ దంపతులకు జన్మించారు. 80వ దశకంలోనే కుల వివక్షపై విద్యార్థిగా ఉన్నప్పుడే పోరాడారు. అంతేకాదు, అప్పటి పీపుల్స్ వార్లో పనిచేశారు మందకృష్ణ. ఆ తర్వాత నక్సల్స్ ఉద్యమం నుండి బయటకు వచ్చి తన తోటి మాదిగ కోసం నడుం బిగించారు. దళితుల్లో అత్యంత వెనుకబడిన కులాలకు న్యాయం చేయాలని 1994లో MRPS Madiga reservation పోరాట సమితిని స్థాపించారు.
అప్పట్లో 1997లో నారావారిపల్లె నుండి హైదరాబాదు వరకు 50 రోజుల పాటు సుమారు 1052 కిలోమీటర్ల పాదయాత్రతో తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో కీలక మలుపు తిరిగింది. ఆ తరువాత 2007లో మేలో నిరావాధిక నిరాహార దీక్ష చేపట్టారు. గత ఏడాది ఆగస్టులో సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పునిచ్చింది. దాన్ని అమలు చేయాలని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడి తెచ్చే పనిలో పడ్డారు మందకృష్ణ మాదిగ. 2004లో అప్పట్లో గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న పిల్లల కోసం చేసిన ర్యాలీ సంచలనం సృష్టించింది. రాష్ట్ర వ్యాప్తంగా వైద్య శిబిరాలు నిర్వహించి చిన్న పిల్లలకు ఆపరేషన్స్ ను చేయించారు. ఫిజికల్ ఛాలెంజ్ వారి కోసం 2007లో మందకృష్ణ అప్పటి హైదరాబాద్ నిజాం కాలేజీలో చేసిన మహాగర్జన నిర్వహించారు. దీంతో ప్రభుత్వం దిగొచ్చి పింఛన్ను ప్రకటించారు. అంతేకాదు, ముసలివారు, వితంతువుల తరపున కులాలకు అతీతంగా తన వంతు పోరాటం నిర్వహించారు. గత 3 దశాబ్దాలుగా మేం చేస్తున్న పోరాటానికి దక్కిన గౌరవం పద్మశ్రీ అవార్డు అని మందకృష్ణ మాదిగ వ్యాఖ్యానించారు. నన్ను గుర్తించి అవార్డు ఇచ్చిన కేంద్ర ప్రభుత్వానికి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు ధన్యవాదాలు తెలిపారు. ఈ పురస్కారం తన బాధ్యతను రెట్టింపు చేసిందని పేర్కొన్నారు మందకృష్ణ మాదిగ.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.